మాట్లాడుతున్నా. ఇంక అట్లనే నాకు చెప్పకుండా బయటికి వెళ్ళిపోయిండు. నేను నార్మల్గా బయట నిలబడతాడేమో అని చెప్పి నేను అనుకున్నా.
ఓకే.
నాకు చెప్పకుండానే వెళ్ళిపోయిండు. ఎప్పుడైనా చెప్తాడు ఫస్ట్ నాకు బయటికి వెళ్ళేటప్పుడు.
ఓకే. ఓకే. ఈ మహేష్ ఎవరమ్మా?
నాకు బైరు మహేష్ ఆయన తాళ్ళగడ్డలో ఉంటాడంట.
ఓకే.
రోజుకి ఒకసారి ఖచ్చితంగా ఫోన్ చేసి ఆడికి రా అన్న, ఈడికి రా అన్న అని చెప్పి మాట్లాడుతుంటాడు.
ఓకే. అంటే గతంలో మహేష్ తోటి గొడవ జరిగినట్టు తెలిసింది, వాస్తవమేనా?
ఉన్నాయి అని అని చెప్పి నాకు బంటి ఒకసారి అన్నాడు తప్ప నాకు తెలియదు.
ఓకే. అంటే ఇందులో ప్రధానంగా మీ సోదరుని హస్తం కూడా ఉన్నట్టు కూడా మనకు పోలీసులు చెప్తున్నారు. అందులో మీకు ఏమన్నా అనుమానం ఉందా?
ఉంటే నేను ఖచ్చితంగా అది ఎవరైనా సరే ఖచ్చితంగా వాళ్ళకి శిక్ష పడాల్సిందే. ఆ, నా బంటికి జరిగినట్టే వాళ్ళకి జరగాలి ఖచ్చితంగా, అది ఎవరైనా సరే.
ఓకే. అంటే గతంలో ఇట్లాంటి బెదిరింపులు కావచ్చు, ఆ దాడి ప్రయత్నాలు జరిగినాయి?
ఏం లేదు
అంటే ఈ మొత్తం వ్యవహారంలో ఆ, నవీన్, మహేష్ తో పాటు ఇంకెవరి మీద నన్ను అనుమానం ఉందా?
లేదు.
ఇప్పుడు పోలీసులతో మాట్లాడారా మీరు? ఏమన్నా చెప్పారా పోలీసులు?
నార్మల్గా నన్ను అడిగిర్రు ఎప్పుడు వెళ్ళిండు, ఏ టైంకి వెళ్ళిండు అని చెప్పి అడిగితే చెప్పిన, అంతే.
ఉమ్.
ఇంకా ఇంకేం అడగలేదు వాళ్ళు.
ఓకే. నైట్ బయటకు వెళ్ళిన తర్వాత ఇంటికి రాలేదు కదా, మీరు ఫోన్ చేసే ప్రయత్నం చేసారా?
ఫోన్ ఇంటి దగ్గరనే పెట్టిండు కదా ఆయన ఫోన్. బైరు మహేష్ ఆయన ఆయనకి నేను లెవెన్ ఓ క్లాక్కి ఫోన్ చేసిన, ఇంకా రావట్లేదు అని చెప్పి.
ఓకే.
కాల్ లిఫ్ట్ చేయలేదు ఆయన.
ఆ,
లెవెన్ ఓ క్లాక్ నేను చేయకముందే ఫస్ట్ నాకు నేను నా ఫ్రెండ్తో మాట్లాడుతుంటే నాకు చేసిండు, నేను ఎత్తలేదు.
ఓకే.
నేను నార్మల్గా ఆయన ఫోన్స్ నేను ఎత్తను.
ఓకే.
అయితే అట్లనే ఇంకా లెవెన్ అవుతుంది ఇంకా వస్తలేదు అని చెప్పి నేను కాల్ చేసిన ఆయనకే, ఈయనతో పాటు వెళ్ళిండుగా అని చెప్పి ఫోన్ చేసి ఆయన లిఫ్ట్ చేయలేదు.
ఉమ్, ఉమ్,
లిఫ్ట్ చేయకపోతే ఇంకా టూ అవుతుంది, వన్ అవుతుంది, అట్లా టూ కల్లా వచ్చేస్తాడు ఎప్పటికైనా.
ఓకే.
ఇంకా రావట్లేడు అని చెప్పి త్రీ త్రీ అయింది.
ఓకే.
వదినకి ఇంకా ఫోన్ చేసి, వదిన ఇంకా రాలేదు బంటి, మరి ఈ నెంబర్కి ఒకసారి ఫోన్ చేసి చూడు అని చెప్పి ఇచ్చిన వదినకి.
ఓకే.
స్విచ్ ఆఫ్ అని వచ్చింది త్రీ ఓ క్లాక్కి.
ఓకే. అంటే ఎవరిది, మహేష్ ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది?
తర్వాత నెక్స్ట్ మళ్ళీ నేను చేసిన ఆయనకి, వదిన చేయగానే నేను చేసి స్విచ్ ఆఫ్ అని ఉంది.
ఉమ్, ఉమ్,
తర్వాత మళ్ళీ ఫైవ్ ఓ క్లాక్కి చేసిన, సిక్స్ ఓ క్లాక్కి చేసిన ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది.
ఓకే. ఓకే. అంటే ఆ, మహేష్ హస్తం ఉంది ప్రధానంగా అని చెప్పేసి మీరు అనుమానం పడుతున్నారు.
ఖచ్చితంగా ఆయనే బయటికి పిలిపించిండు, ఆయనే ఫోన్ చేసి.
అంటే ఎందుకమ్మా హత్య చేయాల్సిన అవసరం ఏముంటుంది మహేష్?
ఇంకా అవి ఎవరు ఏం చెప్పిర్రో తెలియదు. ఇంతకుముందు వీళ్ళకి కూడా గొడవలు ఉన్నాయంట. లేకుంటే మా మా ఊళ్ళో పిలిపించవచ్చు, ఇంకెవరైనా పిలిపించవచ్చు. ఎవరు పిలిపించినా వాళ్ళకి ఖచ్చితంగా శిక్ష పడాలి.
ఇప్పుడు మీ బ్రదర్ అందుబాటులో ఉన్నారా?
నాకు తెలియదు.
ఓకే. ఈ మొత్తం వ్యవహారంలో మీరు ఆ, ఏం డిమాండ్ చేయదలుచుకున్నారు? మీరేం చెప్తారు?
నా బంటికి ఏం జరిగిందో వాళ్ళకు కూడా అదే జరగాలి ఖచ్చితంగా అని నేను అనుకుంటున్నాను.
ఓకే. మీకు ఎప్పుడు అంటే?